శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పిన vastu టిప్స్. ఇంట్లో ఇవి ఉంటే జీవితంలో తిరుగుండదు. జ్యోతిష్య శాస్త్రం ఎంత ముఖ్యమైనదో vastu శాస్త్రం కూడా అంతే ముఖ్యమైనది. మన జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలకు పరిష్కారాలు vastu శాస్త్రంలో ఉన్నాయని చెబుతారు. కాబట్టి vastu శాస్త్రంలో సూచించిన విధంగా చర్యలు చేపడితే మీ ఇంట్లో తగదాలు ఉండవు, శాంతి ఆనందం నెలకొంటుంది. అయితే vastu ట్రెండ్ ఈనాటిది కాదు. మహాభారత కాలం నుంచి vastu ట్రెండ్ కొనసాగుతోందని మీకు తెలుసా? శ్రీకృష్ణుడే స్వయంగా vastu గురించి కొన్ని విషయాలను చెప్పాడు. మహాభారత యుద్ధం తర్వాత యుధిష్ఠిరుని పట్టాభిషేక సమయం వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు రాజ్యం, ఇంటి ఆనందం, శ్రేయస్సు కోసం కొన్ని ప్రత్యేక vastu టిప్స్ గురించి యుధిష్ఠిర్తో చెప్పాడు. ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుడు చెప్పిన vastu నియమాలను అనుసరించడం ప్రారంభిస్తే ఖచ్చితంగా వారి జీవితంలో శుభ ఫలితాలను పొందుతారు. కాబట్టి శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పిన ఆ vastu నియమాలు ఏమిటో ఇక్కడ చూడండి. శ్రీకృష్ణుడు చెప్పిన vastu సూచనలు. మహాభారతంలో శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుల మధ్య సంభాషణ ప్రకారం ఇంట్లో చాలా వస్తువులు ఉంటే చాలా శ్రేయస్కరం. కానీ vastu యాంగిల్లో 5 వస్తువులు కలిగి ఉండటం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇవి సానుకూలతను మాత్రమే కాకుండా ఆనందం, శ్రేయస్సును కూడా తెస్తాయి. ప్రధాన ద్వారం దిశ. రాజు నివసించే రాజభవనం ప్రధాన ద్వారం తూర్పు దిశలో ఉండాలని శ్రీకృష్ణుడు యుధిష్ఠిర్తో చెప్పాడు. ఈ దిశ సూర్య భగవానుడి శక్తిని సూచిస్తుంది, మంగళకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇది రాజ్యానికి సమృద్ధి, బలం, స్థిరత్వాన్ని తెస్తుంది. అందుకే ఇప్పటికీ గృహప్రవేశాన్ని తూర్పు దిశలో ఉంచాలని సూచిస్తుంటారు. ఇంట్లో తేనె. ఇంట్లో ఆనందం, సామరస్యాన్ని కలిగించే పదార్థం తేనె అని శ్రీకృష్ణుడు యుధిష్ఠిర్కు చెప్పాడు. తేనె ఇంట్లో ఉండటం వల్ల ఇంటి వాతావరణం స్వచ్ఛంగా, మధురంగా ఉంటుంది. ఇంట్లో తేనె ఉంచడం వల్ల మనిషి ఆత్మశుద్ధి అవుతుందని పండితులు చెబుతారు. ఇంట్లో నీళ్లు పెట్టే ప్లేస్. శ్రీకృష్ణుడు యుధిష్ఠిర్తో మాట్లాడుతూ ఇంటిలో ఎల్లప్పుడూ త్రాగునీటికి సరైన ఏర్పాట్లు ఉండాలని చెప్పాడు. ఇంట్లో తాగునీరు పెట్టే ప్లేస్ ఈశాన్య దిశలో ఉండాలి. దీన్నే భగవంతుని దిశ అంటారు. ఇది నీటిని నిల్వ చేయడానికి ఉత్తమమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. సరస్వతి తల్లి విగ్రహం. శ్రీకృష్ణుడి ప్రకారం సరస్వతి తల్లి బురద నుండి ఉద్భవించిన కమలంపై కూర్చున్నట్లుగా ఉన్న ఫోటో ఇంట్లో ఉండటం వల్ల సంతోషం, శాంతి ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో సరస్వతీ దేవిని పూజించడం ద్వారా తెలివిని మీకు ఇవ్వడమే కాకుండా స్వచ్ఛంగా ఉంచి పేదరికం నుండి దూరంగా ఉంచుతుందని పండితులు చెబుతున్నారు. గంధంతో vastu దోషాలు పోతాయి. శ్రీకృష్ణుడు యుధిష్ఠిర్తో చెప్పినట్లు గంధం ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది, దాని సువాసన కూడా తగ్గదు. అందుచేత గంధాన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ ప్రభావం ఉండదు. దీంతో vastu దోషాలు తొలగిపోతాయని పండితులు తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.